హలో అండి, నమస్తే. Welcome back to our channel S T R gallery. ఈ రోజైతే gulab jamun చూపించబోతున్నానండి. ఇది బ్రెడ్తో చేశాను. మనం ఏ చిన్న ఫంక్షన్ ఉన్నా పండగైనా మనం ఇంట్లో gulab jamun ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదా. ఒక్కొక్కసారి gulab jamun పౌడర్ ఇంట్లో ఉన్నా లేకపోయినా కూడా ఇలా ఒకసారి కొత్తగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆరు బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నానండి నేనైతే. ఈ ఆరు బ్రెడ్ స్లైసెస్ని ఎడ్జెస్ కట్ చేసుకోవాలి వీటివి. ఇదైతే చాలా బాగుంటుందండి ఈ స్వీట్. మనం gulab jamun పౌడర్తో చేసినప్పుడు టేస్ట్ ఎలా వస్తుందో సేమ్ అలాగే వస్తుంది. మనం దీన్ని పాలల్లో కలిపినప్పుడు అది కోవాలాగా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్నాక అన్నీ ఇలాగే కట్ చేసుకోవాలి. సిక్స్ బ్రెడ్ పీసెస్ ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇక్కడ ఎడ్జెస్ చూసారా, వీటిని మనం బ్రెడ్ క్రమ్స్ చేసుకోవచ్చు, లేదంటే పాలల్లో వేసుకొని కూడా తినేసేయచ్చు వేస్ట్ అవ్వకుండా. ఇలా ఈ బ్రెడ్లని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఒక ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చూసారా, వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా ప్లేట్లో వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనకి ఆరు బ్రెడ్ స్లైసెస్కి సరిపడా ఒక హాఫ్ లీటర్ పాలనైతే వేసుకున్నాను నేను. ఇలా పాలు సగం సగం అయ్యే వరకు మరగబెట్టుకోవాలండి. ఇలా బాగా మరగాలి పాలైతే. చూసారా, మొత్తం వెన్న అనేది బయటకు వచ్చింది పాలలోంచి, ఇలా మీగడ అనేది బయటకు వచ్చింది. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బ్రె బ్రెడ్ పీసెస్ ఉన్నాయి కదా, అవి ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. మనకి సాఫ్ట్ డాలాగా రావాలి. ఇలా బాగా కలుపుతూనే ఉండాలండి వేసుకున్నాక, లేదంటే బ్రెడ్ పీసెస్కి పాలు అనేవి పట్టకుండా అది బాగా రాదండి స్వీట్ అనేది. ఇలా బాగా కలుపుతూనే ఉండాలి, దగ్గర పడే వరకు కలుపుకుంటూనే ఉండాలి. మొత్తం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఉడికించుకోవాలి బ్రెడ్ పాలని. ఇప్పుడైతే చూసారా, మొత్తం దగ్గర పడిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలండి దీన్ని కంప్లీట్గా. చల్లారిన తర్వాత ఒక దీన్ని ఒక ప్లేట్లో వేసుకుందాము. ప్లేట్లో వేసుకొని ఇప్పుడు ఇందులో చూసారా కంప్లీట్గా చల్లారిపోయింది. ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు మైదా పౌడర్ యాడ్ చేస్తున్నాను. ఒకవేళ మీకు ఇది కలిపాక కూడా లూజ్గా అనిపిస్తే ఇంకొక టేబుల్ స్పూన్ వరకు మైదా యాడ్ చేసుకోవచ్చు, పర్వాలేదు. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసాను. అలాగే pinch of baking soda add చేశానండి. ఇది ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే పర్వాలేదు, స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు దీనిని మొత్తం కలుపుకోవాలండి. ఒక డోలా ప్రిపేర్ చేసుకోవాలి.
ఇలా డాలా ప్రిపేర్ చేసుకొని రౌండ్ బాల్స్ లాగా చుట్టుకోవాలి. లేదంటే మీకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చండి. gulab jamun అనేది రౌండ్ బాల్స్ లాగా చేసుకోవచ్చు, లేదంటే సిలిండరిక్ షేప్లో చేసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. నేనైతే రౌండ్ బాల్స్ చేశాను. ఇలా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి నేను తొందరగా అయిపోవాలని రెండు స్టవ్ల మీద చేస్తున్నాను. ఒకవైపు ఆయిల్ వేడవుతుంది, ఇంకొక వైపు ఇలా షుగర్ సిరప్ ప్రిపేర్ చేస్తున్నాను. వన్ అండ్ హాఫ్ కప్పు వరకు షుగర్ వేసి అందులో రెండున్నర కప్పుల వరకు వాటర్ వేసానండి. ఇలా వేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని మరగనివ్వాలి. మనకి తీగ పాకం కాకుండా ఉండపాకం కాకుండా జస్ట్ థిక్నెస్ వస్తే చాలండి. ఇలా వేలుతో ముట్టుకున్నప్పుడు ఇలా అంటుకోవాలి. అలా వచ్చినప్పుడే ఇది స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మరుగుతున్నప్పుడు నేను హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ యాడ్ చేసుకున్నాను. ఇలా బాగా సేపు కలుపుకున్నాక ఇది చేయితో ఇట్లా చూసుకుంటున్నప్పుడు స్టిక్నెస్ అనేది రావాలండి. ఇలా అంటుకోవాలి చేది, అప్పుడు దాన్ని ఆఫ్ చేసుకోండి. తర్వాత ఆయిల్ హీట్ అయ్యాక మనం ముందుగా రౌండ్ బాల్స్ చేసుకున్నాం కదా, అవి వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలండి, అప్పుడే అవి లోపల వరకు బాగా వేగుతాయి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని తిప్పుతూ ఉండి కలుపుకోవాలి. వీటిని మంచిగా వేయించుకోవాలండి. ఇలా లో ఫ్లేమ్లో పట్టి చాలా బాగుంటుందండి. రా చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఈ gulab jamun అనేది. మనకైతే ఎలాంటి డౌటు రాదండి. మన gulab jamun టేస్ట్ ఎలా ఉంటుందో ఈ bread gulab jamun కూడా అదే టేస్ట్ ఉంటుంది. చాలా బాగుంటుంది, చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. మీరు ఖచ్చితంగా ట్రై చేయాలి. ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా వచ్చింది అనేది. ఇప్పుడు చూసారా, ఈ బాల్స్ అనేవి మంచిగా ఎర్రగా కాలుతున్నాయి. ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టుకుందాము. మనకి షుగర్ సిరప్ కూడా రెడీగా ఉంది కదా. ఇప్పుడు ఈ బాల్స్ని అన్నింటినీ ఇలా తీసుకొని అందులో వేసేసుకోవడమే అండి. చూసారా, నేనైతే కొన్ని కొన్ని తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇలా పక్కన పెట్టుకొని ఒకటేసారి అన్నీ షుగర్ సిరప్లో యాడ్ చేసుకుందాము. చూసారా ఎంత బాగా కాలాయో, ఎక్కడ ఏది కూడా పగుళ్ళు రాకుండా చాలా బాగా వచ్చింది కదా. చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు వీటన్నింటినీ షుగర్ సిరప్లో యాడ్ చేసుకుందాము. ఇలా యాడ్ చేసుకున్నాక ఒక అరగంట పాటు ఇందులో ఉంచుకోవాలి, నాననివ్వాలన్నమాట. అప్పుడే మనకి లోపల వరకు జ్యూసీ జ్యూసీగా టేస్టీగా చాలా బాగుంటుంది gulab jamun అనేది. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూసారా ఎంత బాగా ఉందో, చాలా చాలా బాగా కుదిరిందండి bread gulab jamun అయితే. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎప్పుడు ఇలాగే చేసుకుంటాము అంటారు, చాలా టేస్టీగా ఉంటుందండి. వీడియో నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.